జ్యోతిర్లింగాలకు పూజ చేస్తే విశేష ఫలితం ఉంటుంది. అలాగే సిద్ధులు, పురాణ పురుషులు, మహిమాన్వితులు ప్రతిష్ఠ చేసిన లింగాలను పూజించిన మంచి ఫలితం ఉంటుంది. స్వయంభూలింగార్చన కూడా. లింగాలలో అనేక రకాలు ఉన్నాయి. వాటిని పూజిస్తే వివిధ రకాల కామ్యాలు సిద్ధిస్తాయంటారు. అవేమిటో తెలుసుకుందామా? వజ్ర లింగాన్ని పూజిస్తే ఆయుః వృద్ధి, ముత్యం లింగాన్ని సేవించటం రోగనాశకరం, పద్మరాగలింగం లక్ష్మీ ప్రాప్తిస్తుంది, పుష్యరాగం లింగాన్ని పూజిస్తే యశస్సు, నీలం లింగం ఆయుః వృద్ధి, మరకతలింగం పూజ సుఖప్రాప్తి, స్ఫటికలింగార్చన సర్వదా మనల్ని సిద్ధింపచేస్తుంది, లోహలింగ పూజ శత్రునాశనాన్ని చేస్తుంది, ఇత్తడి లింగార్చన తేజస్సునిస్తుంది, గంధం లింగార్చన స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇస్తుంది, వెన్నలింగం మోక్షాన్ని ప్రసాదిస్తుంది, ధాన్యపు పిండితో చేసిన లింగార్చన వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. ఇలా రకరకాల లింగార్చనల వల్ల రకరకాల ఫలితాలున్నాయి. రసం లింగం అంటే పాదరసం ఉన్న లింగానికి అభిషేకం చేసి ఆ తీర్థం సేవిస్తే సర్వవ్యాధులు నాశనమవుతాయని ప్రసిద్ధి. ఇది పరిశోధనల ద్వారా కూడా నిర్ధారింపబడినది. ఈ తీర్థాన్ని సేవించటం వల్ల క్యాన్సర్ వగైరా పెద్ద వ్యాధులు పోవటమే కాకుండా మానసిక చింతలు దూరమై మనశ్శాంతి కలుగుతుంది.